హాయ్, మీరు చూస్తున్నారు All Varthalu Telugu YouTube channel. భారీగా పెరుగుతున్నటువంటి బంగారం మరియు వెండి ధరలు ఎట్లా ఉన్నాయంటే, ఈరోజు Hyderabad buliaian Market లో 24 క్యారెట్స్ గోల్డ్ 10 గ్రామ్స్కి వచ్చేసి మనకు 1,14,330 రూపాయలు. అలాగే 22 క్యారెట్స్ గోల్డ్ 10 గ్రామ్స్కి వచ్చేసి 1,04,800 రూపాయలు. అలాగే కేజీ వెండి ధర మనకు 1,49,000 రూపాయలు ఉంది. ఈ విధంగా విపరీతంగా పెరుగుతున్నటువంటి బంగారం వెండి ధరల వల్ల సామాన్య ప్రజలు లబోదిబోమంటున్నారు. ఆడబిడ్డలకు పెళ్లి చేద్దామనుకున్న తల్లిదండ్రులకు బంగారం వెండి కొనడం అనేది ఒక పెద్ద సమస్యగా మారిపోయింది. తమ ఆడబిడ్డలకు, తమ పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలంటేనే వాళ్ళు భయపడుతున్నారు. ఈ విధంగా బంగారం వెండి ధరలు విపరీతంగా పెరిగితే రానున్న రోజుల్లో సామాన్య ప్రజానికానికి బంగారం వెండి అనేది అందని ద్రాక్ష పండులాగా మారబోతుంది. ఇక ఆలస్యం చేయకుండా బంగారం కానీ వెండి కానీ కొనుగోలు చేయగలరని కోరుచున్నాను.